వెంకటేష్ అన్న వస్తాడు, పైసల కోసం కావచ్చు, నేను అడుగుతలేనని చెప్పు.
రానాయుడు
ఏమో అన్న బయటకు పోయినట్టున్నాడు.
ఇప్పుడే వచ్చిండు కదా,
లేదన్న ఇటు రాలేదు. మరి
మరి పైసలు ఏమైంది?
ఇస్తామన్నా కొన్ని రోజులు ఆగుండు.
ఇంకేం ఆగమంటారు? ఎప్పుడు కొన్ని రోజులు, 4 రోజుల నుంచి తిరుగుతానా.
ఇస్తామన్నా, ఎట్లయినా మీకు ఇచ్చేస్తాం మీ పైసలు మీకు.
నాకు మాత్రం పైసలు ఖచ్చితంగా కావాలి, లేకుంటే మాత్రం 10 మందిలకు పంచాయతీలకు వెళ్తా.
ఏ లేదు లేదన్న ఇచ్చేస్తాం పైసలు ఇచ్చేస్తాం.
ఏమిస్తారో ఏందో, 4 సార్లు రోజుకు వచ్చి తిరుగుడు అవుతుంది, పోడవుతుంది. ఇచ్చేటప్పుడు తీరుంటారు, తీసుకుంటప్పుడు తీరుంటారు.
ఇట్లా రోజు ఇంటి మీదకి ఎంతమంది వస్తారో ఏమో అప్పులోళ్ళు, అన్ని పైసలన్నీ తీసుకొని తాగుకుంటా ఏంది ఈ కథ అసలు?
ఏందే ఇంట్లో లేనని చెప్పమన్నందుకు బాగా మాట్లాడుతున్నావు? సర్తమలా
మరి కడతలేవు పైసలు. రోజుకి ఎంతమందికి సమాధానం చెప్పాలా నేను? తీసుకున్నప్పుడు ఉన్న తెలివి కట్టేటప్పుడు ఉండదా? ఆ పోరికి బడికి పోవడానికి పైసలు లేవట, ఏటో పిక్నిక్ పోతానులట అందరూ, ఇద్దామంటే చేతిలో 200 కూడా లేవు. నేనేం చేయాలో చెప్పు, ఎంతమందికి చెప్పుకుంటూ ఉండాలి ఇట్లా సమాధానాలు?
బాగా మాట్లాడుతున్నావు నువ్వు. ఏమన్నా నువ్వు కడతానావా? ఎవరు నేనేగా కట్టేది? నోరు మూసుకొని సపడేయకుండా అర్థమవుతుందా? అవ్వని.
పోతానవా ఇక పో, ఉన్నలేని అని చదువుకొని పో ఇక. పోయి తాగచ్చి మళ్ళీ నన్ను కొట్టు. బిడ్డెటు పోతుంది నేనెటు పోతుంది, నీకు ఎందుకు మా గురించి? అద్దనంగా నాకు ఇన్నికిచ్చి పెళ్లి చేసిండు మా అవ్వయ్య, ఎటు కాకుండా చేసిండు నన్ను.
కొట్టద్దు తమ్ముణ్ణి.
అక్క మంచిగున్నావానే?
మంచిగున్నారా తమ్ముడు?
మంచిగున్నా అక్క.
ఇన్ని రోజులకా నువ్వు రావడం?
లీవులు దొరుకుతలేవక్క.
అల్లుడు కోడలు ఇప్పుడే గుర్తొచ్చిండ్రా?
లీవులు దొరుకుతలేవక్క. ఇప్పుడైతే వారం రోజులు ఉండిపోదామని వచ్చిన.
ఏయ్ ఏ తనవే
మళ్ళీ తాగొచ్చినవా? ఏంది దూకే రోజు? నేనే నాన్న పోని, నీ బిడ్డే నాన్న పోని, నీ కడుపుకొక్కనే చూసుకుంటున్నావు.
ఏమొడతావే?
రే రాజుగా, రే తాగుపోతాడా, బయటికి వెళ్ళరా రే.
రవి ఏమైంది? ఎందుకు గింత కోపానికి వస్తాను? అసలు ఏమైంది?
విలు ఆ రాజుగాని విలు, ఆ నా దగ్గరనే ఖాతా పెట్టుకుని నా మందే తాగి నా పైసలు ఎగబెట్టి ఇలా నా గల్లనే పట్టిండు. ఆడ ఏమనుకుంటాడు అని విలువ అని ఇలా నా చేతిలో దెబ్బలు తప్పాయి అని చంపుతయ్యాల.
ఏయ్ గొడవ? అరే పైసల కోసం ఇక్కడ కత్తారు దగ్గర నువ్వు దగ్గర
నా దగ్గర కళ్ళు దాకా నన్ను తిడతావారా?
నాకల్లా పడతావురా నువ్వు?
అయ్యో అబ్బా రవి ఆగావు, కొట్టకు, ఆగు రవి.
నిన్ను చంపుతా రే అవ్వా.
అబ్బా ఏ నువ్వు ఆగు రవి, రవి అబ్బా ఆగు ప్లీజ్. నీకు ఎట్లా నీ పైసలు నీకు ఇస్తాను, నీకు నా మాట నీకు ఆగు అబ్బా, ఈ ఒక్కసారి ఆగు ప్లీజ్,
ఇంకెన్ని రోజులు ఆగబట్టాలి? పైసలు ఎప్పుడు ఇస్తావు?
నన్ను కొట్టినవరా నువ్వు? ఎవ్వనే పైసలు ఒక్క రూపాయి కూడా నీకు చంపుతారా రే.
ఆగులే రవి అబ్బా ప్లీజ్ ఆగు, ఈ ఒక్కసారి ఓపిక పట్టు, నేను పైసలు నేనే ఇస్తాను నీకు పైసలు, నువ్వు పో, నువ్వు లోపలికి పోయి వండుకోపో.
ఇంకెన్ని రోజులు ఓపిక పట్టాలక్క?
ఈ ఒక్కసారి ఓపిక పట్టు కానీ ఈ పైసలు నేనే ఇస్తా, ఆయన అడగకు ఇక.
సరే నీ ముఖం చూసి వదిలిపెడతానక్క, నేను మళ్ళీ మాత్రం ఇంటికి వచ్చేటట్టు చేసుకోకుండా.
సరే.
రాజుగాని భార్య మంచిగానే తయారైందిగా. పోయినసారి వచ్చినప్పుడు మంచిగా చూడలే.
తమ్ముడు నమస్తేరా, ఎప్పుడు వచ్చినావు?
నమస్తే అన్న.
అంత బాగేనా?
నిన్న వచ్చిన అన్న, బాగా అన్న.
బాగా రోజుల తర్వాత కనిపించినవరా. హైదరాబాద్లో జాబ్ చేస్తానమాట, సాఫ్ట్వేర్. ఏ సంగతి మరి?
అవునన్నా.
సరే కానీ మరి ఏమన్నా ఉన్నదా లేదా పార్టీ?
ఉందన్న, సాయంత్రం.
సాయంత్రం అమ్మారా? సరే కానీ సాయంత్రం కలుద్దాం కానీ ఒక 100 రూపాయలు ఉంటుంది కదా ప్లీజ్. 100. తమ్ముడు thanks రా, సాయంత్రం కలుద్దాం మరి.
సాయంత్రం వెళ్దామన్నా.
సాయంత్రం వస్తా, రైట్.
ఓకే అన్నా. అన్నా
రాము నువ్వా?
అన్నాడు వదినా.
అన్న లేడు, బయటకు పోయిండు. ఎందుకే మన పనా?
అదే పనేం లేదన్న వదినా, ఇట్లా మాట్లాడడానికి వచ్చిన అంతే.
అవునా సరే సరే, ఎండ బాగా కొడుతుంది కానీ నీళ్ళు తాగిపోయేదా. రా రాము కూసో, నేను నీళ్ళు తీసుకొస్తా.
సరే కదా.
ఏంది మరి అంత మంచిదేనా?
అంత మంచి వదిన.
ఎక్కడ ఉంటున్నావు?
హైదరాబాద్లో ఉంటాను వదిన, జాబ్ చేస్తాను,
ఏం జాబ్ చేస్తున్నావు మరి?
Software job.
అబ్బా సాఫ్ట్వేర్ అంటే మరి 20-25 ఏళ్ళకి వస్తాయా?
ఒక 50-60 వేలు దాకా వస్తుంది వదిన.
అబ్బా మంచిగానే వస్తున్నాయి కదా మరి. జాబ్ వచ్చింది మంచిగా, హైదరాబాద్లో సెటిల్ అయినావు. పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాను?
చేసుకుంటా వదిన, పిల్ల దొరికినాక.
అసలు పిలుస్తావా లేదా మమ్మల్ని?
పెళ్ళి చేసుకునేటప్పుడు వెళ్ళనా వదిన? అన్నకు నా అదృష్టం ఉండాలి కదా వదిన.
ఏం అదృష్టమో ఏమో, చూస్తున్నావు కదా ఇల్లు ఎట్లున్నదో.
నేను మాట్లాడేది ఇల్లు గురించి కాదు వదిన, ఇంట్లో ఉన్న బంగారం గురించి.
బంగారం ఎక్కడిది రాము, ఉన్నదంతా అమ్ముకొని తాగిండు.
నేను అమ్మిన బంగారం గురించి మాట్లాడుతున్నాను వదిన. బంగారం లాంటి నువ్వు మా అన్నకు దొరకడం మా అన్న అదృష్టం కాదా వదిన? నీలాంటి అమ్మాయి దొరికితే నేను ఇప్పుడే పెళ్ళి చేసుకుంటా వదిన. కానీ అదృష్టం ఉండాలి వదిన నీలాంటి అమ్మాయి దొరకాలంటే.
సరే రాము, నాకు కొంచెం బయటకు పోయేది ఉన్నది. నేను అన్నయ్య వచ్చినాక చెప్తాను వచ్చినామని, సరేనా?
సరే వదిన.
ఏ రాజు, అరే రాజుగా,
అన్న
రాజేడి
ఆయన బాగా తాగి పండుకున్నాడు అన్నయ్య.
పైసలు ఏమైంది మరి?
ఇత్తం సాయంత్రం ఆయన లేచినాక చెప్తాను నేను.
నువ్వు మొన్న వచ్చినప్పుడు ఏమని చెప్పినావు నాకు?
ఇత్తామన్నయ్య సాయంత్రం ఎట్లయినా.
సాయంత్రం ఇచ్చుడు కదా, ఇట్లా నా ఇట్లా తిప్పించుడు అవసరం లేదు నాకు. ఆ ముచ్చటే చెప్పకు నువ్వు. నాకు పైసలు కావాలి, నువ్వు పైసలు ఇస్తే నేను పోతా. నీకు నేను మొన్ననే చెప్పిపోయినా కదా పైసలు కావాలి ఖచ్చితంగా, నేను నలుగుట్లోకి పిలుస్తాను కూడా చెప్పినా, అయినా కూడా పట్టించుకుంటలేదు. నేను ఏమని చెప్పాలి మీకు చెప్పు? పైసలు కావానా?
ఇవాళ ఒక్కరోజు ఓపిక పట్టుర్రు అన్నయ్య, ఎట్లయినా ఇత్తాం మీ పైసలు.
ఏం ఓపిక పట్టాలి? ఓపిక పట్టు లేదు, ఏం లేదు. నా పైసలు నాకు పడేయరు.
ఈ ఒక్కరోజు ఆగులు అన్నయ్య, రేపు ఎట్లయినా ఇత్తా.
పైసలు నేనే ఇయ్యాలి, మీ ఇంటి చుట్టూ నేనే తిరగాలి. మళ్ళీ వచ్చినప్పుడల్లా ఒక్కరోజు ఒక్కరోజు అన్నావు. నేను మాత్రం పంచాయతీ పెడితే మాత్రం 10 మందిలో పిలుస్తా. ఆడ ఉన్నా నేను వచ్చినప్పుడల్లా నేను చూసి ముఖం చూసి అప్పుడే ఊకుంటానా. రేపటి దాకా నేను ఆగా, సాయంత్రం వరకు టైం ఇస్తానా. నాకు సాయంత్రం వరకు డబ్బులు కావాలి. నువ్వేం చేస్తావో ఎట్లా చేస్తావో నాకు తెలియదు. లేకపోతే మాత్రం నలుగుట్లకు పంచాయతీలో పిలిపిస్తా, నేను పోతానా.
తాగటానికన్నా అప్పులు చేసి అందరిని ఇంటి మీదకి తీసుకొస్తాడు. మాకు పెట్టేది లేదు ఏం లేదు, కానీ మొత్తం తాగటానికి ఎవడో కొట్టిండు. ఇప్పుడు ఎట్లా చేయాలి, ఏం చేయాలి?
వదినా, వదినా.
రాము చెప్పేందుకు ఇట్లా వచ్చిన?
ఏం లేదు వదినా, నీతో కొంచెం మాట్లాడాలి.
నాతోనా? సరే వచ్చి కూర్చో. చెప్పు రాము, ఏమో మాట్లాడాలన్నా.
ఏం లేదు వదినా, చెప్తే నువ్వేమైనా అనుకుంటా కావచ్చు అని.
నేనేమనుకుంటా రాము, ఏంటిదో చెప్పు.
నువ్వేమనుకోనంటే నేను చెప్తా.
సరే చెప్పు.
నాకు నీతోని గడపాలని ఉంది వదినా.
ఏం మాట్లాడుతున్నావు? నీకు ఎట్లా కనబడతానా నేను? నడు నువ్వు ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళాడు.
అది కాదు,
నడు ఫస్ట్ నువ్వు ఇంట్లోకి వెళ్ళాడు.
నీకు ఇష్టం ఉంటే
ఏ నడు, నువ్వేం మాట్లాడకు, నడు ఇంట్లోకి వెళ్ళి ఫస్ట్.
అమ్మ, మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ పిక్నిక్ పోతారు, నాకు పైసలు ఇవ్వవా? నేను పోతా.
నా గ్రేడ్ ఉన్నారా చిట్టి, పోయి మీ నాన్నని అడుగుపో.
లేరా అసలు? ఎప్పుడు వచ్చినా ఉంటేనే లేరు.
ఆ పిక్నిక్ పోతాను అందరూ, నాకు డబ్బులు ఇవ్వవా?
ఉన్నారా? ఓ బుజ్జి ఉన్నారా?
అక్క
ఏమైందిరా పైసలు? పాల పైసలు ఇత్తలేవు, అక్కడికి వచ్చి కూరగాయలు తీసుకుంటాను, కూరగాయల పైసలు ఇత్తలేవు, పాల పైసలు ఇత్తలేవు, ఇంటికి అత్తనేమో రేపు అంటాను మా అంటాను, ఇట్లా ఎన్ని రోజులని రావాలి చెప్పు? నాకు ఇంకా రొటేషన్ కావాలి కదా, నువ్వు ఇత్తనే కదా, మీ అటువంటి వాళ్ళు నలుగురు ఇత్తనే నాకు రొటేషన్ అవుతుందా?
ఇప్పుడు పైసలు లేవాక, కొంచెం పరిస్థితులు కూడా మంచిగా లేవు కొంచెం.
ఇక నేను ఎప్పుడు అడిగినా నువ్వు లేవని అంటావు, మరి నాకు ఎట్లా కావాలనుకుంటున్నావు రొటేషన్? చెప్పు.
మా ఆయన కూడా ఇంట్లో లేడక్క, వచ్చినాక చెప్తా నేను ముచ్చట.
ఇక నీకు గేయన్ని చెప్పకురా, నా పైసలు నాకు వారేసినాక మాట్లాడు. ఇక నీకు నేను పాలు పోయా, కూరగాయలు కూడా ఉద్దరిగా ఏదో నీ ముఖం చూసి ఇస్తా అంటే నువ్వు బాగా ఇది అయిపోతాను, మా ఆయన అంటాను నువ్వు అంటాను, మా ఆయన అంటాను నువ్వు అంటాను, నువ్వు ఇచ్చింది లేదు నేను తీసుకున్నది లేదు, మరి నాకు ఎట్లా కావాలి చెప్పు? నాకు ఇంకా ఒడ్డెక్కాలే కదా. నాకు ఈ 2 రోజులలో అయితే ఖచ్చితంగా ఇయ్యి. ఇంకోసారి ఇంటి దాకా వచ్చేటట్టుగా వెయ్యకు నన్ను, నా పైసలు నాకు వారేయి సరేనా? ఇక నీకు ఇచ్చిన కాడికి చాలు, నువ్వు తీసుకున్న కాడికి చాలు. మంచి మాటను మంచి మాటగా కాపాడుకో సరేనా?
సరే. ఏ మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చినావు?
నువ్వు నాతో గడిపితే నీకు 5,000 ఇస్తా,
5,000 ఏం లేదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నడు నువ్వు పో.
10,000 ఇస్తా,
ఏ వర్రాకు నువ్వు ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళి బయట కొను ఫస్ట్ పో.
20,000 ఇస్తా. చూసినావా ఎన్ని అవమానాలు జరుగుతున్నాయో? ఒక్కసారి ఒప్పుకుంటే అయిపోతుంది కదా. నీకు ఎన్ని డబ్బులు అంటే అన్ని డబ్బులు ఇస్తా.
ఆలోచించేదేం లేదు, నువ్వు నడు ఫస్ట్, బయటకో, ఇంట్లోకి వెళ్ళి బయటకో.
20,000 కాదు, నువ్వు ఓకే అంటే నీకెంత అంటే అంత ఇస్తా. ఇది నా నెంబరు, ఫోన్ చెయ్యి నీకు ఓకే అయితే.
పైసలు నేనే ఇయ్యాలి, మీ ఇంటి చుట్టూ నేనే తిరగాలి. మళ్ళీ వచ్చినప్పుడల్లా ఒక్కరోజు ఒక్కరోజు అన్నావు. నేను మాత్రం పంచాయతీ పెడితే మాత్రం 10 మందిలో పిలుస్తా.
ఇక నీకు గేయన్ని చెప్పకురా, నా పైసలు నాకు వారేసినాక మాట్లాడు. ఇక నీకు నేను పాలు పోయా కూరగాయలు కూడా ఉద్దరి. ఏదో నీ ముఖం చూసి ఇస్తా అంటే
విలు ఆ రాజుగాని విలు, ఆ నాగరనే ఖాతా పెట్టుకుని నా మంది తాగి నా పైసలు పెట్టి ఇలా నాగలనే పట్టిండు. ఆడ ఏమనుకుంటాడు
నేను మాత్రం పంచాయతీ పెడితే మాత్రం 10 మందిలో పిలుస్తా.
అని విలువ అని ఇలా నా చేతుల దెబ్బలు తప్పాయి అని చంపుదయ్యాల.
నాకు ఈ 2 రోజులలో అయితే ఖచ్చితంగా ఇయ్యి.
నువ్వు ఒప్పుకుంటావు అనుకోలే, నిజంగా చాలా హ్యాపీ.
నువ్వు చెప్పింది నాకు ఓకే, కానీ నాకు ముందు పైసలు కావాలి.
ఓ ఎంతేనా? ఇగో పైసలు, నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తుంటా. హలో, పైసలు తీసుకుందాం, ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు.
హలో, ఇంట్లో అందరూ ఉండే అందుకని ఫోన్ లేపలేను.
ఇప్పుడు ఎవరు లేరు కదా, ఇప్పుడు లేడు కదా అన్న, లేడు కదా. సరే నేను ఆ తాటి చెట్ల కాడ ఉంటా, మా ఫ్రెండ్ వాడిని బండి పట్టుకొని నువ్వురా.
సరే.
సరే.
చూడు josna ఇటు.
నన్ను క్షమించండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి ప్లీజ్.
నీ ఎవ్వ సిగ్గులేని పని చేసి నీ ఎవ్వని ఏం పని చేసావు నువ్వు?
ఒక్కసారి నేను చెప్పేది వినండి. మీరు కొడతారా చంపుతారా మీ ఇష్టం, ఒక్కసారి నేను చెప్పేది అయితే వినండి.
చేసిందే తప్పు, ఇంకా నువ్వు చెప్పేది ఏం పని చేసినావు నువ్వు? చంపుతా నీ అవ్వ. దొంగ ముండా, సిగ్గులేని పని చేసి ఎట్లా బతుకున్నావు నువ్వు? సచ్చింది బెడరా దీనికంటే నువ్వు. ఇంకో ముఖందానా.
Thanks నాన్న.
ఎందుకురా?
అమ్మ పిక్నిక్ అయ్యేటానికి పైసలు ఇచ్చినామని చెప్పింది.
సరే నువ్వు పోరా.
రే rajanna, అరే ఆగురా ఆగురా, ఎందుకు పోతాను అట్లా ఎందుకు ఉరుకుతాను? అరే rajanna, డబ్బులు ఇచ్చినాక ఎందుకు ఉరుకుతాను అట్లా భయపడకుంటా?
పైసలా? పైసలు ఎక్కడి? పైసలు నీకెవరు ఇచ్చింలే?
చెల్లె ఇచ్చింది, నువ్వు ఏమని చెప్పినావుట చెల్లెతోటి. ఇట్లా పైసలు తీసుకొని కరెక్ట్గా ఇచ్చినాకనే ఇంటి దానికి ఎందుకు వస్తారా? నా డబ్బులు అవసరం ఉంటే చెప్పు, మళ్ళీ తీసుకో, ఇంటికి పోయినా కూడా తీసుకో, అదనే కూడా ఇస్తుంది. ఏదో పని ఉన్నట్టున్నది కదా, పో, నేను కూడా పోతానా.
అరే రవి.
ఏందిరా?
ఏం లేదురా రవి, నా భార్య ఏమన్నా నీకు పైసలు ఇచ్చిందా?
నిన్ననే ఇచ్చింది కదరా, నువ్వే ఏమన్నమాట, మళ్ళీ ఇచ్చిందా లేదా అని మళ్ళీ నువ్వే అడుగుతాను అవన్నీ.
తమ్ముడు రాజు, ఇక్కడెందుకు కూర్చున్నావు?
ఏం లేదు అక్క.
నిన్న బుజ్జి పైసలన్నీ కట్టింది, బాకీ లేకుండా అన్ని కట్టేసింది. ఈ కాడ నుంచి మళ్ళీ ఏదైనా కావాలంటే చెప్పు ఇత్తా. ఏమైంది ఇట్లా ఎందుకు కూర్చున్నావు డల్లుగా?
ఏయ్ తలపే లే లే లే. అయ్యా దేవుడా, నేనెంత పెద్ద తప్పు చేసినా? లే, నీ కాలు మొక్కుతున్నా. లే.